ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 18వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 18వ తేదీన గోచార ఫలితాలు కనుక మనకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు మీ యొక్క ప్రణాళికలకు అనుగుణంగా, మీరు మీ వ్యూహాలకు అనుగుణంగా, మీరు కృషికి అనుగుణంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ రంగంలో మీరు చేసే కృషి కానీ, మీరు చేసే సమయస్ఫూర్తితో మీరు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, విజయాలను అందించి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీ కలలను నెరవేర్చుకుంటారు. మీ యొక్క ఆశయాలను కానీ మీ కోరికలను కానీ తీర్చుకుంటారు. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, మానసికంగా, శారీరకంగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మరి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆదాయం పెరగడంతో పాటు ఖచ్చితంగా కూడా మీ కృషికి తగిన గుర్తింపు కూడా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మీరు చేసే ప్రయత్నాలు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ మీకు చాలా వరకు సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఆ రంగాల్లో మీరు అభివృద్ధి చెందుతారు, ఆశాజనకమైన ఫలితాలను పొందుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం అన్ని రకాలుగా కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీకు అదృష్టలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టే పెట్టుబడులకి అద్భుతమైన లాభాలను సాధించడానికి, అద్భుతమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు చేస్తున్న వారికి ప్రభుత్వ సంబంధమైన పనుల కోసం, అనుమతుల కోసం కానీ, ఇతరత్ర లోన్ల కోసం కానీ, ఇతరత్ర ఏ పని ఆశించినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి మీకు చాలా సానుకూలమైన ఫలితాలు వస్తాయి, మీకు చాలా సంతృప్తికరమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న కృషి ఇతరులకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అంటే మీరు ఒక రోల్ మోడల్గా మారతారు ఈరోజు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ స్నేహితులు కానీ లేకపోతే మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ రోజున మీకు బాగా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని మీ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఒక పవర్ను కూడా సాధించడానికి, ఒక బాధ్యతలను కూడా, అత్యుత్తమైన బాధ్యతలు కూడా మీకు దక్కడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు మీకు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా కూడా మటుమాయం అయ్యి మరి మీరు చాలా ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన గౌరవ సన్మానాలు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు కోరిన వస్తువుల్ని మీరు ఈ రోజున సేకరించుకోవడానికి ఆభరణాలు కానీ ఇతర వస్తువులు కానీ ఏదైతే అది మీ మనసుకు నచ్చినవి ఏ ఏ వస్తువులు అయితే కోరుకుంటారో అవన్నీ కూడా మీరు ఈ రోజున సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ వాళ్ళు మీ ఇంటికి రావటం కానీ ఇలా జరిగి మీరు చాలా హ్యాపీగా సంతోషంగా విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా సుఖంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినప్పుడు కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలే వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఏ పని చేపట్టినా కూడా మీరు వాటిని సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద వాళ్ళు దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ఖచ్చితంగా కూడా మంచి ఉన్నతిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ కొత్త ఉద్యోగాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు కొత్త ఉద్యోగాలకి మీరు సిన్సియర్గా కష్టపడితే కనుక ఈరోజు మీకు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకి అటు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సామాజికంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి. దానివల్ల మరిన్ని మంచి ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.